director Harishankar అన్నని చాలా అంటే చాలా గట్టిగా ట్రోలింగ్స్, మీమ్స్లో చాలా గట్టిగా మాట్లాడుతున్నారని అనుకోవచ్చు. కానీ director Harishankar అన్న ఒక గట్టి వార్నింగ్ అనే డైలాగ్ ఇచ్చారని చెప్పి చెప్పుకోవచ్చు. అది వీడియో ఎండింగ్ వరకు అయితే మీరు చూడండి, ఖచ్చితంగా నేను చెప్పేస్తా. పంచాయతీ మొత్తం Mr Bachchan movie నుంచి స్టార్ట్ అయింది. ఈ మూవీ దాదాపు రైడ్ మూవీకి రీమేక్, అంటే బాలీవుడ్ మూవీకి రీమేక్. అయితే ఈ మూవీని director Harishankar ఒక అందమైన అమ్మాయిని పెట్టేసి పాటలు పెట్టేసి చాలా అద్భుతంగా తీసుకొని వచ్చేసి చాలా బాగుంటుంది మూవీ. నైంటీ స్కిల్స్లో మన మిస్టర్ బచ్చన్ ఎలా అయితే ఉంటారో అమితాబ్ బచ్చన్ లాంటి సాంగ్స్ పెట్టేసి హీరోయిన్తో ఒక రొమాంటిక్ ట్రాక్తోని ముంగట తీసుకొని పోతాడు సినిమాని. కానీ రివ్యూవర్స్ ఏమంటున్నారంటే సినిమాలో మొత్తం మొత్తం అమ్మాయి అమ్మాయిని పెట్టేసేసి Ravi Teja తో మొత్తం అంతా రొమాన్స్ సీన్లు తీసేసి సినిమాని ఒక ట్రాక్లో తీసుకుపోయినంత మాత్రాన సినిమా హిట్ అయిపోతుందని జనాలు ఇంకా గొర్రెల్లాగా గొర్రెల్లాగా చూస్తారని అనుకుంటుండే సినిమా. అసలు ఎలా తీసిండు ఇలాంటి సినిమా? ఒక అమ్మ అందమైన అమ్మాయిని ఒక ఒక నాన్ స్టాప్గా అందాలు చూపించే అంత మాత్రాన సినిమాని ఎలా చూసేస్తారని అనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారు హరీష్ శంకర్? సినిమా అయితే ఏం బాగాలేదు ఏం బాగాలేదు అని నెగిటివ్ రివ్యూస్ వచ్చినా కూడా director Harishankar అయితే ఒకటే అంటున్నారు, నేను మిస్టర్ బచ్చన్ అనే మూవీని యాజ్ it ఈస్గా షోలే నుంచి కొంచెం పాటల రూపంలో నాకు అమితాబ్ బచ్చన్ అనేది మన Ravi Teja గారికి ఇష్టం కాబట్టి ఆ ఫ్లేవర్లో నేను ఆయనకి కథ చెప్పడం జరిగింది. ఆయన మూవీస్లో ఆయన స్టైల్లో అలాంటి వేవ్లో మీరు చేస్తారా అన్నప్పుడు ఆయన ఖచ్చితంగా నేను చేస్తాను అని ఒప్పుకొని చేసిన మూవీయే Mister Bachchan movie. Mister Bachchan movie ఎలా ఉంది, ఎలా ఎన్ని కలెక్షన్ చేసింది అదంతా పక్కన పెట్టేస్తే మూవీ అనేది చాలా బాగుంది, ఫ్యాన్స్కి అయితే నచ్చింది. మిగతా ఆడియన్స్కి అయితే నచ్చిందా లేదా అన్నది నాకు తర్వాత పాయింట్. ఇదంతా మిక్స్ రివ్యూ అదంతా ఉంటుంది. కానీ నేను ఇక్కడ చాలామంది ఏంటంటే అమ్మాయితో ఏదో డ్యాన్సులు చేయించి ఏదో చేయించారంటే, అంటే ప్రతి ఒక్క సినిమాలో అమ్మాయి లేకుండా అయితే ఏ సీన్ లేదు కదా. నేనేంటంటే నాకు మూవీలో ఆ వేలో లవ్ స్టోరీ అనేది చాలా అంటే చాలా మంచిగా వెళ్ళింది. అలాంటి స్టోరీలో చెప్పినప్పుడైతే నాకు లవ్ స్టోరీ అనేది చాలా మంచిగా అనిపించింది. పాటల రూపంలో ఇంకా బాగా అనిపించింది. పాత పాటలు పెట్టడం కానీ Ravi Teja గారి యాక్టింగ్ కానీ చాలా చాలా మంచిగా పోయింది. కానీ ఆడియన్స్ కొంతమందికి నచ్చలేదు అది ఇది అని అంటున్నారు. It's okay, నచ్చినట్టుగా నేను సినిమా తీసుకొని ఆడియన్స్ ముంగట చూపించాను. అది నచ్చలేదో నచ్చిందో అది తర్వాత విషయం. ఇంకొకటి కూడా ఎవరో క్వశ్చన్ అడిగారు, ఏమని ఈ డ్యాన్స్లో అసలు ఇలాంటి డ్యాన్స్ ఎందుకు చేయించారని చెప్పి, అంటే ఇలా లోపల చేయబెట్టి ఇలాంటి డ్యాన్స్ ఎందుకు చేయించారని చెప్పి. అసలు అసలు నాకు ఆ సీన్ గురించి ఆ థాట్ గురించి అసలు నేను ఏం ఆలోచించలేదు. నాకు డైరెక్టర్ అంటే డ్యాన్స్ మాస్టర్ గారు వచ్చి, శేఖర్ మాస్టర్ గారు వచ్చి డైరెక్ట్ డైరెక్టర్ గారు ఇలా ఒక షాట్ ఉందంటే సో చూస్తారా, ఇలా ఓకే అంటే నేను తీస్తాను అది ఇది అని అన్నప్పుడు ఆ హీరోయిన్ గారికి ఫస్ట్ చెప్పడం జరిగింది. హీరోయిన్ గారికి హీరో గారికి ఓకే అయితేనే ఆ మూవీని మన అంటే షార్ట్ ఒకటే షార్ట్ కాబట్టి చూపించాం. సరే వాళ్ళు ఓకే అన్న తర్వాత నేను సినిమా తీయడం జరిగింది, అంటే ఆ షార్ట్ తీయడం జరిగింది షార్ట్లో. దాని తర్వాత నేను అంత వచ్చింది తప్ప ఎవరెవరో ఏమేమో అంటున్నారు, అరే ఇది డైరెక్ట్గా ఒత్తిడి పడి చేశారు, నేనే చేశాను అంటే director Harishankar టోటల్గా చేశాడు అది ఇది అని చెప్పి చాలా రకంగా చాలా ట్రోలింగ్ చేసి మాట్లాడుతున్నారు ఒక్కొక్కరు. వాళ్ళందరికీ ఒకే మాట నేను చెప్పడం జరుగుతుంది. నాకు ఇష్టమైన మూవీ గబ్బర్ సింగ్ నుంచి నేను ఒక డైలాగ్ చెప్పడం జరుగుతుంది. నాకు ఇష్టమైన డైలాగ్, నేను ఒక ఆకాశం లాంటి వాడిని, ఉరుమొచ్చినా మెరుపొచ్చినా ఒకేలాగుంటాను. ఈ ట్రోలింగ్స్కి, ఈ వీళ్ళు రాసే రాతలకి నేను ఏ రోజు భయపడను, గుర్తుపెట్టుకోండి. నాకు అవన్నీ ఒక వెంట్రుక లెక్క అని చెప్పి director Harishankar ఎవరెవరైతే రాసే వాళ్ళకి చాలా గట్టిగా రాడ్ దింపడం జరిగింది.